ఓకే అండి అసలు మీకు ఇప్పటివరకు మీరు ఏది టర్రర్ హేమ ఒక గయ్యాలి హేమ ఒక లడలాడ మాట్లాడే హేమ అని ఇప్పటివరకు చూశారు మన ఇంటర్వ్యూలో ఒక మంచి భార్య మంచి తల్లి మంచి ఒక హెల్పింగ్ హ్యాండ్ అని మీకు చూపించే ప్రయత్నం చేస్తాను నేను అండ్ మనకు మామూలుగా జనరల్గా మనుషులలో మనము ఒక నానానికి ఒకవైపే చూస్తుంటాం ఆ వైపు ఒకవేళ నెగిటివ్గా ఉంటే కనుక ఇంకా నెగిటివ్ యాంగిల్లోనే మనము ఆ వ్యక్తుల్ని చూస్తూ ఉంటాము ఇంకో వైపు చూసే ప్రయత్నం కూడా చేయం బట్ ఈ ఈ వ్యక్తిలో మనము మన చాలామందికి అంటే చూడంగానే ఆమె అటర్రగా కనబడుతుంది కాబట్టి వైపే మనం చూస్తూ ఉంటాము మిగతా వైపు ఏంటన్నది మరి ఆవిడ మోడల్ ద్వారా తెలుసుకుందాం వెల్కమ్ అగైన్ మెంటల్గా బాగా ప్రిపేర్ అయ్యారా మన సఫిషియంట్ టైం ఉందా టైం డెఫినెట్గా ఉందండి మీ ఇంటర్వ్యూ అనేసరికి నేను బాగా ఫిక్స్ వచ్చాను నో ప్రాబ్లం అండ్ మంచి స్ట్రాటజీ తోటి నేను మీరు పెద్ద ఇంటెలిజ్యూయల్ అండి మీరు నాకు దాని మీనింగ్ ఏ తెలియదు మీతో ఇంటర్వ్యూ అంటే నేను ఎంత టెన్షన్ గా ఉంటాన ఆలోచించండి ఇద ఇదంతనే నాకు చాలా బాధేస్తు చాలా మంది ఇలా అంటే ఎందుకంటే నేను భయపడుతూ టెన్షన్ తోటి ఇంటర్వ్యూలు వస్తే నాకు ఇన్సల్ట్ గా ఫీల్ అవుతా నేను అదేదా ప్రెస్టీజియస్ గా ఫీల్ అవుతా నేను ఓహ్ అవునా సరే కానివ్వండి ఓ అవునా అందుకే కదా ఇంతసేపు కూర్చోబెట్టినా ఇంకో అరగంట తర్వాత ఇంటర్వ్యూకి బాగా ఫిక్స్ అయ్యి వచ్చినా కూడా ఓకే అండి బాగా ఫిక్స్ అయ్యి వచ్చాననే చెప్తున్నాను కదా ఇంతకేంటి కొత్త గిటపు గుండు ఆ ఒక టూ మంత్స్ బ్యాక్ తృప్తి వెళ్ళాను ఎప్పటి ఎప్పటినుంచో టూ త్రీ ఇయర్స్ నుంచి అనుకుంటున్నాను దేవుడికి నాకు చాలా ఇచ్చిన మా దేవుడికి ఏదో ఇచ్చేయాలి ఏదో ఇచ్చేయాలని ఇది ఇవ్వాలని అనుకున్నాను కానీ విగ్గు సెట్ కాక అట్లా ఇవ్వలేదు ఒక ఫైవ్ డే ఎందుకో తిరుపతి వెళ్ళాం సడన్ గా ఇవ్వాలనిపించింది నైట్ టెన్ థర్టీకి ఆయన్ని పిలిచి మొత్తం ఇచ్చేసాను విగ్గు కొనలేదు షూటింగ్స్ గురించి ఆలోచించలేదు ఏమో అలా అనిపించింది ఫస్ట్ టైం అండి ఉన్నాయి ఓకే విగ్గులు ఉంటాయి కదా మేనేజ్ చేసేయచ్చు అని ధైర్యంతో ఇచ్చేసాను ఏమో ఇంకా ఆ రోజు అలా అనిపించింది ఇచ్చేసాను అంతే దాని గురించి ఇంకా ఆలోచించలేదు నెక్స్ట్ షూటింగ్స్ ఏంటి షెడ్యూల్స్ ఏంటి అని ఆలోచించలేదు మా ఆర్టిస్టులకి విగ్స్ గిగ్స్ చాలా ఉంటాయి కదండి సో ప్రాబ్లం లేదు ఫస్ట్ టైం ఫస్ట్ ఆఫ్ ఆల్ థ్యాంక్స్ ఎందుకంటే నేను ఏ ఇంటర్వ్యూకి అయినా కూడా గుండుతో కనబడితే కనుక నేను ఇంటర్వ్యూ తీసుకోను అని చెప్పి అయ్యో మీకోసం ప్రతి చోటికి నాకు ఇష్టం లేకపోయినా విగ్గు పెట్టుకుని వెళ్ళాను తెలుసా ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ ఇచ్చాను మన వినయ్ విదే రామ నాకు అంత పెద్ద ఆడియో ఫంక్షన్ ఫంక్షన్కి కూడా నేను విగ్ పెట్టుకుని వెళ్ళాను అసలు ఆ ఫంక్షన్ లో కనుక విగ్గు లేకుండా వెళ్తే ఏ డైరెక్టర్ అన్నా నన్ను చూసి కనెక్ట్ అయితే ఒక మంచి ఛాన్స్ మిస్ అయింది కదా అయినా కూడా వెళ్ళాను మీకు మాట ఇచ్చాన భర్తీ ఇక్కడ తీరిపోతుంది నాకు చూసినప్పుడు ఏమనిపిస్తుంది అంటే మీకు ఒక మంచి పోలీస్ ఆఫీసర్ స్ట్రిక్ట్ పోలీస్ ఆఫీసర్ ఒక నెగటివ్ సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ అలాంటి కామెడీ ఇవన్నీ కాకుండా ఉంటే బాగుంటదేమో అనిపించింది నాకైతే ఎగ్జాక్ట్లీ అండి నాకు కూడా ఎప్పటి నుంచి కోరిక పోలీస్ ఆఫీసర్ గా ఒక మంచి క్యారెక్టర్ చేయాలని సో మన ఇంటర్వ్యూ చూసిన తర్వాత మా డైరెక్టర్ ఎవరికైనా కొంచెం అలా అనిపిస్తే సక్సెస్ అయిపోయినట్టే మర్చిపోయినా హ్యాపీ మ్యారీడ్ లైఫ్ ఓ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండి నేను ఇదంతా ఏంటి జాన్ గారిని కూడా పిలిచాను చాలా కష్టపడ్డాను ప్రయత్నం చేశాను కానీ పాపం అయినా కొంచెం మొహట వస్తుందండి చాలా అసలు ఇది వరకు మొగుడు పెళ్ళమ్స్ షోస్ అట్లా వచ్చినాయి కదా భరత్ రాజా గారు కూడా ఫోన్ చేసి అడిగారు జాన్ నా కోసం రాజా అని అన్నయ్య ప్లీజ్ అన్నయ్య నేను రాలేను అన్నయ్య మొహమాట అనమాట ఇచ్చారు బట్ ఫైనల్ గా ఫోన్ కట్ చేశారు జాన్ గారు మీరు ఇలా అన్నారని ఇంకా టెన్షన్ పడిపోతారు రానని చెప్పొచ్చు కదండి ఫోన్ కట్ చేస్తే నన్ను చేసినట్టు కదా మీరు అంటే మీ మీద భయంతో వచ్చిన గౌరవంతో వచ్చిన ఆ ఏదో అంటారు కదా దాని వల్ల ఆయన ఎత్తుంటారు ఇంకెలా చెప్పాలో తెలియక అంతే తప్పదే మీకు కూడా హ్యాపీ మరీ లైఫ్ అండి ఓకే అండ్ ఇంతకు నా చేపల పులుసు తెచ్చారు లేదానండి డెఫినెంట్గా ఒకసారి నాకు కొంచెం అది అటెన్ ఇచ్చేయండి ఇక్కడ చేపల పులుసు చాలా చాలా బాగా చేస్తున్నారు అందుకని నేను పర్టిక్లర్ అడిగాను ఇంటర్కి వచ్చే ముందు నాకు

లేలే నాకు మీ చేపల పులుసు తెలుసు కదా నాకు మా ఇంట్లో అన్ని రకాలు బాగా చేస్తామండి నాకు పెట్టడం ఇష్టం మీరే పక్కన పెట్టుకోండి నేను మళ్ళీ పట్టుకెళ్ళిపోయాను అనుకుంటారు ఆడియన్స్ కదా ఏ మీరు అలా చూస్తున్నారేంటి మీకేం ఉండదు లేదు నేను ఒక తింటాను బాబు అదే అది నా భయం ఆయన దాచిపెట్టుకుంటున్నాడు లేదు ఆయన కూడా సరిపోతుంది మీరు ఒక్కడే అంత తినలేరు రైట్ నైట్ కలిసి అమ్మాయిని అమ్మాయిని కూడా చెప్పాను అని వద్దన్నారు ఎగ్జాక్ట్లీ అండి అంటే జాన్ గారు ఎలాగ మొహమ్మద్ అసలు రారు పాపని ఎందుకు తీసుకురాను అంటే నా కూతురు అని తెలియనంతసేపు తను ఫ్రీ బాడు అండి వన్స్ మీడియాలోని వెబ్ మీడియాలోని ఇషా ఫలానా అమ్మాయి మా కూతురు అని తెలియగానే ఆ అమ్మాయి రెక్కలు కట్ చేయాల్సి వస్తుంది అవును ఆవిడ ఫోటోలు అవి చిన్నప్పుడు ఫోటోస్ ఉన్నాయండి మాక్సిమం తను సిక్స్టీన్ ఇయర్స్కి వచ్చిన తర్వాత నేను అసలు ఎక్కడికి తీసుకురాలేదు ఎక్కడ ఏ ఫంక్షన్స్ కి ఫిలిం బేసిక్ ఫంక్షన్స్ ఇంట్రెస్ట్ లేదు యాక్టింగ్ ఇంట్రెస్ట్ ఉంటే పోనీ ఏమన్నా కొంచెం ఎంకరేజ్ చేసేదాన్ని తనకి ఇంట్రెస్ట్ లేదు అదే కాకుండా నేను ఎందుకంటున్నానంటే ఇప్పుడు నాకు నేను డ్రింక్ చేయనండి కానీ నాకు పబ్స్కి వెళ్ళడం ఇష్టం డాన్స్ చేయడం ఇష్టం అల్లరి చేయడం ఇష్టం గోల్ చేయడం ఇష్టం కానీ ఈ మీడియాలు వీటి వల్ల ఏంటంటే వెళ్ళలేదు నా కోరికలు కొన్ని చంపుకోవాల్సి వస్తుంది నాకు ఫుల్గా ఫ్రీడమ్గా తిరగడం ఇష్టం ఓకే అయ్యో హేమ ఎలా తిరుగుతుంది లేకపోతే హేమ ఎక్కడ ఉంది అక్కడ ఉంది ఏదన్నా వేస్తారు గాసిప్స్ ఎందుకు వచ్చిన గొడవ అని మనకున్న కొన్ని ఇష్టాలని చంపేసుకోవాల్సి వస్తుంది అట్లీస్ట్ నా కూతురైనా హ్యాపీగా సమాజంలో తనకి ఏం కావాలంటే అది ఎలా కావాలంటే అది హ్యాపీగా ఉండొచ్చు కదా తిరగొచ్చు కదా అనే ఉద్దేశంతో తను ఎక్కడ ఫోకస్ చేయట్లేదానికి